ఒక పచ్చటి అడవిలో ఒక ఆవు మరియు ఒక కోతి మంచి స్నేహితులుగా ఉండేవి. కోతి రోజు ఉదయాన్నే చెట్ల మీద నుంచి ఆవుకు తాజా పండ్లు ఇచ్చేది. దానికి బదులుగా ఆవు కోతికి తీయని పాలు ఇచ్చేది. ఈ విధంగా వాటి స్నేహం చాలా బలపడింది. ఒకరోజు ఆ అడవిలో ఒక క్రూరమైన పులి తిరుగుతూ ఉంది. అది కోతిని చూసి, ఈ కోతి ప్రతిరోజు ఎందుకో ఆవుకు పండ్లు ఇస్తుంది అని ఆలోచించింది. ఒకరోజు పులి కోతిని పట్టుకొని, నువ్వు ఆవుకు పండ్లు ఎందుకు ఇస్తున్నావు అని అడిగింది. కోతి ధైర్యంగా, నేను ఆవుకు పండ్లు ఇస్తున్నాను. దానికి బదులు ఆవు నాకు పాలు ఇస్తుంది. మేము మంచి స్నేహితులమని చెప్పింది. పులికి కోతి మాటలు నచ్చలేదు. అది కోతిని తన గుహకు తీసుకువెళ్ళి, ఈ రోజు నుంచి నువ్వు నాకు పండ్లు ఇవ్వు, నేను నీకు నా వేటలో ఒక భాగం ఇస్తాను అని చెప్పింది. కోతి పులిని చూసి భయపడి సరేనని ఒప్పుకుంది. మరుసటి రోజు కోతి పులికి పండ్లు ఇచ్చింది. పులి దానికి ఒక చిన్న మాంసం ముక్క ఇచ్చింది. కానీ కోతికి మాంసం అంటే ఇష్టం లేదు. అది మాంసాన్ని తినదు. కోతికి చాలా బాధగా అనిపించింది. కోతికి ఆవునే గుర్తుకొచ్చేది. అలా కొన్ని రోజులు గడిచాయి. కోతి పులికి పండ్లు ఇవ్వడం, పులి మాంసం ఇవ్వడం జరిగింది. కానీ కోతి మాంసం తినడం ఇష్టం లేకపోవడంతో అది తినేది కాదు. కోతికి పాలు తాగి ఆడుకోవాలని ఆశగా ఉంది. కానీ పులికి భయపడి ఆవుతో మాట్లాడలేకపోయింది. ఒకరోజు కోతి ఆవు దగ్గరకు వెళ్ళి, ఆవు అమ్మ, పులికి భయపడి నేను మీకు పండ్లు ఇవ్వలేకపోతున్నాను అని తన బాధను చెప్పింది. ఆవు కోతిని చూసి నవ్వి, భయపడకు కోతి, నేను నీకు ఒక మంచి ఆలోచన చెబుతాను అని చెప్పింది. మరుసటి రోజు కోతి పులి దగ్గరకు వెళ్ళి, పులి మహారాజా, నా స్నేహితురాలైన ఆవును చూశాను. అది ఈ అడవిలో ఒక కొత్త ప్రమాదం ఉందని చెప్పింది. ఒక పెద్ద ఎలుగుబంటి మనల్ని వేటాడడానికి వస్తుంది అని చెప్పింది. అది వేటాడేందుకు వస్తే మనం ఇద్దరం కలిసి దానిని ఓడించాలి అని చెప్పింది. పులి కోతి మాటలు విని భయపడింది. అది కోతితో ఇలా చెప్పింది, నేను ఈ అడవిలో రాజును. నా శత్రువు ఎవరైనా నేనే చూసుకుంటాను అని చెప్పి మరుసటి రోజు అక్కడి నుండి పులి పారిపోయింది. కోతి ఆ విషయాన్ని ఆవుకు వచ్చి చెప్పింది. ఆవు చాలా సంతోషపడింది. అప్పటి నుంచి కోతి ఆవుతోనే సంతోషంగా ఉంది. మోరల్ ఆఫ్ the story: మనం స్నేహితులకు ఎప్పుడు నిజం చెప్పాలి. అలాగే ఎటువంటి కష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ఉండాలి. ఇక్కడ కోతి తన యొక్క పరిస్థితిని ఆవుతో చెప్పింది. ఆవు తనకి సహాయం చేసింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. మరియు లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ కథని షేర్ చేయండి. ఇలాంటి ఇంకైనా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.